నమస్తే అండి. ఇప్పుడు నేను గౌరీ పూర్ణిమ వ్రతం చేస్తున్నాను అన్నమాట. మా ఇంట్లో ప్రతిసారి అలాగే చేస్తాను. గౌరీదేవులు తెచ్చి పెడతానండి. పెట్టిన తర్వాత అప్పుడు దీపాలు పెట్టి దీపాలకి కుంకుమ చందనం పెడతాను. తులసమ్మ కోటకు డెకరేషన్ చేసి పూజ చేస్తామండి. మార్నింగ్ పూట ఏమో తులసి కోటకి నీళ్ళు వేసేసి పూజ చేసుకొని, ఈవినింగ్ పూట నేను ఇది పూజని చేశాను. గణేష్ వినాయకుడికి ఫస్ట్ పూజ చేసుకోవాలండి. గణేష్ మంత్రం చేసి పెట్టుకున్నాను. గణేష్ అష్టోత్తరం మంత్రం కూడా పెట్టుకున్నాను ఇందులోన. వినాయకుడికి అంటిపండు, బెల్లం నైవేద్యం పెట్టానండి. చాలా సింపుల్గా చేశానండి పూజ. ఫస్ట్ ఆచమనం చేసుకున్నాం గణేష్కి. గణేష్ పూజ అయిపోయిన తర్వాత మళ్ళీ గౌరీదేవికి ఆచమనం చేసుకోవాలి మనము. ఆచమనం చేసుకున్న తర్వాత మనము ఆచమనం అనమాట వినాయకుడు ఫస్ట్ చేసిన తర్వాత గౌరీదేవి తర్వాత చేసుకోవాలి. వినాయక పూజ అయిపోయిన తర్వాత యథాస్థానం గచ్చాయామం చేసుకోవాలి. గౌరీదేవికి ఇప్పుడు చేస్తున్నానండి. అష్టోత్తరంతో అంటే అత్యంతలు పువ్వులైనా మనం ఏదైనా వేసుకోవచ్చు. 108 నామాలు ఉంటాయి కదండి గౌరీదేవివి. ఏది ప్రతి ఒక్క దేవుని ఉంటాయి కాబట్టి ప్రతి ఒక్క దేవుని సెపరేట్ సెపరేట్ పూజ చేసుకోవాలి మనము. నేనంటే అలాగే చేసుకుంటున్నాను. గౌరీ అంటే మనకు రెండు చూసారా పైన పక్కన సన్ని గుడ్డ ఇవన్నీ ఉంటాయని కొంతమంది అంటే దానిమ్మ చెట్టు కూడా తెచ్చుకొని పెట్టుకుంటారు. నాది ఆనవాయితీ లేదు మాకు ఫస్ట్ నుంచి, మేము ఎలాగే చేసుకుంటాము. గౌరీ పూజ అయిపోయిన తర్వాత ఇవన్నీ అనుకుంటా నేను మార్నింగే డెకరేషన్ చేసుకున్నాను. ఇప్పుడు లక్ష్మీ అష్టోత్తరం చేస్తానండి. గౌరీ అష్టోత్తరం అయిపోయింది. కొబ్బరి నూనె అయినా నెయ్యి అయినా దీపం పెట్టుకోవచ్చు. నేను కుందులో కొబ్బరి నూనె వేసాను. మట్టి పమ్మిదిలోన నెయ్యి వేసి దీపాలు పెట్టుకున్నాను. కలిసిలోన ఒక్క రూపాయి కాయిన్ పసుపు కుంకుమ వేసేసి నేను అది పెట్టుకున్నానండి. ఇప్పుడు కథ చదువుకున్నానండి. కథ చదివితే పలదానం ఉండి పేరెంటాలు పిలుస్తాం కాబట్టి లక్ష్మి ఫస్ట్ లక్ష్మి సరస్వతి పార్వతికి పిలిచేసి ఆమెకు పలదానం ఇచ్చానండి.
కొబ్బరికాయకి కుంకుమ పెట్టుకొని మనము కొబ్బరికాయ కొట్టుకోవాలన్నమాట. మనకు మనసులో కోరిక అనమాట. కొబ్బరికాయ మగవాళ్ళతో కొట్టిస్తే ఇంకా మంచిది. కొబ్బరికాయ కొట్టిన తర్వాత మా కొబ్బరికాయకు బొట్లు పెట్టుకోవాలి. ఈ 2-3 రకాల పళ్ళు పెట్టుకున్నానండి. పరమాన్నం చేశానండి, పొంగల్ అంటారు కదా అదే చేశాను. చలివిడి నైవేద్యం పెట్టాను. మనకు చలివిడి పెట్టుకోవచ్చు, వడపప్పు కూడా పెట్టుకోవచ్చు, పానకం కూడా పెట్టుకోవచ్చు అండి. అది మన ఇష్టం. మనం ఫస్ట్ నుంచి ఏది ఉంటే అదే పెట్టుకోవాలండి. మనము ఆరతి ఇచ్చేసి, మంగళ ఆరతి ఇచ్చేసి మనము పూజని అనమాట కంప్లీట్ చేసాము. ఆరతిలో మనము వాటర్ వేసుకోవాలండి. ఆరతి అయిపోయిన తర్వాత వాటర్ వేసి కుంకుమ కొంచెం పెట్టుకొని మన కళ్ళుకు అద్దుకోవాలండి. ఇది ఈ పూజ మంగళగౌరి పూజ అంటే మనం పసుపు కుంకుమ అయోతనం ఉండి పూజ చేసుకుంటామండి. ఇది హిందూ వాళ్ళు అంటారు కదా సుదర్శ వ్రత అంటే కొన్ని కొన్ని ఒక ప్రాంతాల్లో కొన్ని కొన్ని పూజలు చేస్తారు. ఈ వ్రతం చాలా ప్రతి ఒక్కరు చేసుకోవాలండి కంపల్సరీ. అంటే ఉన్నోళ్ళు తెలియని వాళ్ళు అని కాదు, ప్రతి ఒక్కరు చేసుకోవాలి. ఇప్పుడు సాంబ్రాజ్య ధూపం వేస్తానండి నేను. చాలా చాలా సింపుల్గా చేసుకోవచ్చండి ఈ పూజని. అంత ఖర్చుతో పని ఉండదు మనకి. చాలా మంది ఖర్చులు ఇబ్బంది పడుతుంటారు కదా, అలాంటి వాళ్ళకైతే చాలా సింపుల్గా ఉంటుంది. నేనైతే ప్రతి సంవత్సరం ఏది పెడతాను అదే పెడుతున్నానండి. చలివిడు, వడపప్పు, పానకము, పిండి వంటలు కూడా చేసుకోవచ్చు. నేను పానకం, వడపప్పు, పరమాన్నం అదే చేశానండి నేను, పాలతోని బెల్లంతోని. నాకు.